చెప్పి దయచేసి చేసుకుంటున్నాను. మిత్రులారా, ప్రతి ఒక్కరూ అన్న కొంచెం దూరంగా ఉండి దయచేసి ఎవరు కేటాయించినటువంటి సీట్లో కూర్చోవాలని చెప్పి మనం చేసుకుంటున్నాను. దయచేసి కూర్చోవాలి. ఎవరు కేటాయించు
మీకు ఎవరు కేటాయించిన సీట్లు వాళ్ళు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా అన్న
దయచేసి గ్రౌండ్ లోపల ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ బిడ్డ వేదిక బయట ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ కార్యకర్తలందరూ కూడా వేదిక లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వేదిక లోపల ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ కార్యకర్తలంతా తమ తమ సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి.
ఏ బ్రహ్మయ్యన్న.
ప్రజల పక్షపాతి, నోరుండి నోరు లేని మూగ ప్రజల ధిక్కార స్వరం. సూర్యుడు చీకటి బతుకుల్లో దీపమైతాడు. వెలివాడ ప్రజలకు అండదండ అతడు. చేలల్లో పెట్టిన జనకలే మనకలే, జాతి పెద్ద దిక్కు అయ్యిండురా. జాతి కొరకే బతుకు బలపెట్టి బ్రహ్మన్న, జాతి కొరకే బతుకు.
బలిపెట్టి బ్రహ్మన్న జాతి దొంగ, జాతి దొంగల దొరలక పట్టిండురా. జాతి కొరకే బతుకు బలిపెట్టి బ్రహ్మన్న. నేను మాడేది అందరికి అర్థమవుతుందా? తీసినము మీ కడుపుల ఆరెలు తిప్పుతాము, మీ కడుపుల ఆరెలు తిప్పుతాము, మీ కడుపుల ఆరెలు తిప్పుతాము.
MRPS ఉద్యమం గ్రామ గ్రామ తన వంతు పాత్ర చేసి వయసు రీత్యా కూడా ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ మాదిగల పక్షాన బ్రహ్మన్న ముందుకు వస్తున్నప్పుడు ఆయన అంటే నడిచినటువంటి పెద్దలు గౌరవనీయులు దాసరి నాగేశ్వరరావు పెద్ద ఆయన్ని సగౌరవంగా వేదిక మీద
చాలా గౌరవం. కారణం ఏంటంటే నా అంతరంగాన్ని ఎరిగి ఈ పాట నా కోసం రాశాడేమో అన్నట్టుగా ఆ పాట రాసి అద్భుతమైనటువంటి మనువాదం మీద నా మనసులోని మాటని తన పాట రూపంలో తన గాత్రంతో తన నోటితోటి అది ముందుకు తీసుకొచ్చినట్టు రామనర్సన్నకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పక్షాన సాదరంగా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
నా బంధులకు మహనీయులారా, నా బంధులకు మహనీయులారా, కొన్ని పేదల దండాలు మహనీయులారా, కొన్ని పేదల దండాలు మహనీయులారా, ఉద్యమాలకు నా బంధులకు మహనీయులారా, అందుకొని పేదల దండాలు.
ప్రారంభించుకోవడానికి ముందు అమరుల్ని నివాళులర్పించుకుంటూ 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. లేచి నిలబడండి.
గోపి మాదిగ గారిని, రమేష్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంటే కోటి స్పీడ్గా చెప్పడం వల్ల కొన్ని పేర్లు మిస్ అయినాయి. జిల్లాలో చాలా రాష్ట్ర నాయకత్వం ఉంది. ఈ మధ్యకాలం గుంటూరు జిల్లాలో కూడా కొత్తగా
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ తెల్లబండ్ల రవి మాదిగ, జోహార్ తెల్లబండ్ల రవి మాదిగ, జోహార్ సిర్రా నాగేశ్వరరావు మాదిగ, జోహార్ సిర్రా నాగేశ్వరరావు మాదిగ, జోహార్ మీరా సాహెబ్ మాదిగ, జోహార్ మీరా సాహెబ్ మాదిగ, జోహార్ సురేంద్ర మాదిగ, జోహార్ సురేంద్ర మాదిగ, జోహార్ దామోదర్ మాదిగ, జోహార్ దామోదర్ మాదిగ, జోహార్ మహేష్ మాదిగ, జోహార్ మహేష్ మాదిగ.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
జోహార్ భారతి మాదిగ.
జోహార్ జోహార్.
జోహార్ జోహార్ బండారు పోతులయ్య మాదిగ.
జోహార్ జోహార్.
జోహార్ బండారు పోతులయ్య మాదిగ.
జోహార్ జోహార్.
జోహార్ రాజేలన్న మాదిగ.
జోహార్ జోహార్.
జోహార్ రాజేలన్న మాదిగ.
జోహార్ జోహార్.
జోహార్ జీవా మాదిగ.
జోహార్ జోహార్.
జోహార్. ప్రీతమన్న మన ఆహ్వానాన్ని మన్నించి మన మధ్యకు రావడం జరిగింది. అందరూ అన్నకి లేచి స్వాగతం అనవలసిందిగా కోరుతా ఉన్నాం. వాస్తవానికి అన్న రాత్రి రావాల్సింది, కొద్దిగా అత్యవసర పనిపడి అన్న రావడం ఆలస్యమైంది. అన్న 6 గంటలకే వస్తాడు అనుకున్నది, ఇప్పుడు దాదాపు 8 అవుతుంది సభ. అన్నకి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన, ఈదుమూడి గ్రామం పక్షాన, ఈదుమూడి గ్రామ పెద్దల పక్షాన, వ్యవస్థాపకుల పక్షాన, మాదిగల పక్షాన మా ప్రీతమ
MRPS వ్యవస్థాపక అధ్యక్షులుగా ఈదుమూడి బ్రహ్మయ్య గారు, తెలంగాణ రాష్ట్ర SC కార్పొరేషన్ చైర్మన్గా ప్రీతం బ్రదర్ గారు ఇక్కడికి విచ్చేసిండ్రు. ఈదుమూడి మాదిగ పెద్దలు, ఈదుమూడి MRPS కమిటీ మరియు ఇక్కడ వేదిక మీద కుల పెద్దలు, కుల బాంధవులు, రక్త సంబంధికులంతా ఇక్కడ కూడి ఈ యొక్క సమావేశము, ఈ యొక్క పండగ వాతావరణంగా నేను దాదాపు ఈదుమూడి సభలో అటెండ్ అయి అక్కడి నుండి మా తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చిన మాదిగ MRPS నాయకులందరూ మేమందరం చూస్తూ ఉన్నాం. దాదాపు 4 గంటల నుండి 5 గంటల నుండి ఇక్కడ బ్రహ్మయ్య గారి మీద పాటలు, కోలాటలు. మరి ఇది ఊరు ఊరు ఈరోజు జూలై 7 తారీఖు అంటే ఊరు ఊరు పండుగ జరుపుకునే రోజు. పండుగ జరుపుకోవాలి, ఒక మాదిగలకు స్వతంత్రం వచ్చిన రోజు. ఆ పుట్టినరోజును ఎంత ఘనంగా జరుపుకోవాలో ఆ పండుగని నిర్వీర్యం చేసే మనుషులు ఉన్నప్పుడు నిప్పులో నీళ్లు పోసి వాళ్ళే గెలిచినట్టు, ఒక్కలే ఏదో సాధించినట్టు, మిగతా వాళ్ళంతా ఏం చేయలేని సన్నాసులు అన్నట్టు పక్కన పెట్టేస్తే నీ తప్పులు, నువ్వు చేసిన తప్పులు, నీ తోవ, నీవు ఏదైతే ఆశించి ఈదుమూడి విజయ్ కుమార్ MRPS ను ప్రారంభించి మాదిగలకు రాజ్యాధికారం రావాలి, మాదిగలు స్వతంత్రంగా బ్రతకాలని చెప్పి పోరాటాన్ని మొదలుపెట్టిందో ఆ పోరాటాన్ని నిర్వీర్యం చేసి ఒక్కటే గెలిచినట్టు, ఒక్కరితోటి ఒక్కరు ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో అన్నట్టు ఇక్కడ నా తమ్ముడు చిన్నప్పటి నుండి బ్రహ్మయ్య SC
కలిశాను, అనేక మంది MRPS నాయకులను కలిశాను.
కానీ ఇప్పుడు మేరేక్ అన్నట్టు తమ్ముడు నా దగ్గరకు వచ్చాడు, నేను ఇప్పుడు తమ్ముడు దగ్గరకు వచ్చానని తను నేను రియలైజ్ అయ్యానని చెప్పని అక్క చెప్పింది. అట్టగే ఇక్కడ సంతోషం అక్కకి. కానీ కలిసినప్పుడు ఓకే తమ్ముడా నువ్వు బాగా చేస్తున్నావు అది ఇది అని చెప్పి చెప్పి పంపి వస్తామని చెప్పని రాకుండా ఆగిన సందర్భాలు అనేకం. తర్వాత రావాలి అనుకున్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన అవతలోడు బలంగా ఉన్నాడు, అంటే ధనవంతుడు, యువతలోడు పేదోడు. ధనవంతుడి ఇంటికి వెళ్తే ఏదన్నా మంచి పంచభక్ష పరమాన్నం పెడతాడు, పేదోడి ఇంటికి వెళ్తే గంజినీళ్ళు పోతాడు. కాబట్టి పేదోడి దగ్గరికి ఎందుకు వెళ్ళడం అని చెప్పని రాకుండా ఆగినటువంటి రాజకీయ నాయకులు చాలా మంది ఉన్నారు. కానీ ఈ పేదోడు పోయి అన్నా MRPS ఉద్యమం నా గ్రామంలో పుట్టింది, MRPS ఉద్యమం మొదలుపెట్టిన దగ్గర నుంచి నేటి వరకు 30 సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం నడిచింది. ఆ లక్ష్యం కోసం మేము పోరాటం చేశాం. కానీ ఈ రోజు
అంటే ఎక్కడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ నాకు ఆ రోజు రిజర్వేషన్ ఇచ్చిండో, ఏదైతే నేను చదువుకున్నానో నా చదువుకున్న ఆ హాస్టల్కి పోయి దాన్ని సందర్శించి ఆడలో ఓ రోజు నిద్ర చేసి వచ్చిన. కానీ ఈ రోజు నీ రాజకీయ జీవితానికి, నీ ఉద్యమానికి ఏ గ్రామం అయితే ఈ రోజు నీకు ఇచ్చిందో, నీ పద్మశ్రీ తెచ్చి అక్కడ అమరవీరుల దగ్గర పెట్టుంటే నీ కాళ్ళు మొక్కి నీ నీతి తీసి నెత్తి మీద వేసుకుంటుండే మిత్రులారా. ఈ రోజు ఆ గ్రామం నీకు అంటరాని గ్రామం అయిపోయింది. ఆ గ్రామం నీకు ఈ రోజు కూడా ఆవిర్భావం రోజు కూడా కనీసం వచ్చి ఆడ ఏ అమరులైతే, ఏ శవాల మీద అయితే మీరు రాజకీయం చేసి ఈ రోజు పైకి వచ్చిందో వాళ్ళని మీరు గుర్తుపెట్టుకోలేదు అంటే మీరు మనుషులా హీనులా అని చెప్పి ఈ సభ ద్వారా నేను ప్రశ్నిస్తున్నా మిత్రులారా. సరే, అయినా పర్వాలే, మీరే తెచ్చిర్రు, నేను కాదని చెప్పా. నా మాదిగలు ఆంధ్రప్రదేశ్నే తెలంగాణ లేరు, అందరికంటే ఎక్కువ జనాభా ఉంది ఉత్తరప్రదేశ్. మీరు ఎవరి కాళ్ళైతే మొక్కుతారో, ఏ మనువాదుల సంఖ్యలైతే దూరుతారో మరి వాళ్ళే పాలించే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో నా చమార్లు ఉన్నారు, నా మాదిగలు ఉన్నారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే 18 రాష్ట్రాలలో bjp పాలిత ప్రాంతాలలో వెంటనే వర్గీకరణ అమలు చేపిస్తే మరొకసారి చెప్తున్నా, నీ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటా. నీకు దమ్ముందా? నీకు దమ్ముందా ఈదుమూడికి రావడానికి? నీకు దమ్ముందా ఈ ongole గడ్డ రావడానికి? నీకు దమ్ముందా మా అందరినీ వచ్చి మా కళ్ళ కళ్ళు పెట్టి చూడడానికి? ఈ రోజు మనవాదం దిక్కు నువ్వు అడుగులేసుకుంటూ ఎవరైతే మమ్మల్ని గుడిలకు రానియలే, బడిలకు రానియలే, చదువుకోనియలే, వాళ్ళ కాళ్ళు మొక్కమని చెప్పి ఈ రోజు నువ్వు బానిసత్వం చేయమంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు మిత్రులారా. తరిమి తరిమి కొడతామని చెప్పి ఈ సభ తెలియజేస్తున్నాం మిత్రులారా.
దహించక మారదన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దని కోరుతున్నాం. మనం నిజం, ఈదుమూడిలో MRPS ఉద్యమం పుట్టడం నిజం, అక్కడి నుంచి రావడం నిజం. ఈదుమూడి తర్వాత జూలై 7లో కారంచేడు మృతవీరుల సంస్మరణ సభలో మా మీద దాడి జరిగిన మాట నిజం. ఆగస్టు 25లో August 25 Ongole meeting జరిగిన మాట నిజం. సెప్టెంబర్ 28న kandukur లో జరిగిన మాట నిజం. అన్ని జిల్లాలు చూసుకొని హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్ లో ఆత్మగౌరవ సభ పెట్టుకొని కమిషన్ వేయించుకొని కమిషన్ నివేదిక అమలు చేయాలని పాదయాత్ర చేసి 20 మంది యువకులతో ఏర్పడినటువంటి MRPS ఉద్యమాన్ని 20 లక్షల మందిని హైదరాబాద్ తరలించగా ఇల్లు వాకిలి భార్య బిడ్డలు అనేది లేకుండా తల్లిదండ్రులు పట్టుకు కూడా పడకుండా మేము ఉద్యమంలో నిర్వహించాం. అది నిజమన్న విషయం మీరు మర్చిపోవద్దని కోరుతున్నాం. నేను చెప్పట్లా, ఒక ఇంటర్వ్యూలో తనే చెప్తాడు, దళిత ఉద్యమానికి కేంద్రం ఈదుమూడి, నేను అక్కడికి వెళ్ళా, వాళ్ళతో మాట్లాడా, ఆ రోజు కమిటీ వేశారు, వేరే కమిటీ లేదు, నన్ను రాష్ట్ర కన్వీనర్ చేశారు అని చెప్పని. నేను ఈ రోజు నీకు దమ్ముంటే, ఈ రోజు ధైర్యం ఉంటే MRPS ఉద్యమం ఎక్కడ పుట్టిందో చెప్పాలి. నేను అడుగుతున్నా, ఒకవేళ ఆ రోజు కూడా చెప్పా, బ్రహ్మయ్య తప్పు చేస్తే బ్రహ్మయ్యకి శిక్ష అయింది, నేను తప్పు చేస్తే నాకు శిక్ష అయింది, మమ్మకి ఎందుకు వేస్తారు శిక్ష? తప్పు చేసింది నేను, నాకు శిక్ష అయింది, కానీ నా తల్లికి ఎందుకు వేస్తారు శిక్ష? MRPS ఉద్యమం పుట్టినటువంటి పురిటిగడ్డ ఉద్యమానికి తల్లి లాంటిదైతే బ్రహ్మయ్య తప్పు చేస్తే బ్రహ్మయ్యకి శిక్ష వేయాలి, కానీ ఊరి లాంటి తల్లి లాంటి ఊరికి ఎందుకు శిక్ష వేస్తున్నారో మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. MRPS ఉద్యమం పుట్టిన గడ్డ మీద పుట్టిన బిడ్డలంగా ఆ ఉద్యమాన్ని నిలబెట్టుకునే దగ్గర, కాపాడుకునే దగ్గర మా వంతు ప్రయత్నం మేము చేసుకుంటూ పోతున్నాం. సరే, MRPS మొదలైంది. ఆ రోజు MRPS ఎందుకు మొదలైంది? SC రిజర్వేషన్ ఏబీసీగా వర్గీకరించాలని మొదలైంది. సరే, SC రిజర్వేషన్ ఏబీసీగా వర్గీకరించడం కోసం మొదలైన ఉద్యమం ఎవరి స్ఫూర్తితో మొదలైంది? MRPS ఎవరి స్ఫూర్తితో మొదలైంది? బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో మొదలైంది. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో మొదలైంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? నేను రాజ్యాంగంలో పొందుపరచబడ్డ రిజర్వేషన్లు అన్ని కులాలకు సమానంగా అందినప్పుడే నిజమైన సామాజిక న్యాయం జరిగినట్టు అని చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు. మరి రిజర్వేషన్లు అన్ని కులాలకు అందలేదు కనుకనే ఇందాక ప్రీతమన్న అన్నట్టు 70 ఏళ్లుగా రిజర్వేషన్లు మొత్తం కూడా ఒకళ్ళు ఇద్దరు అనుభవించుకుంటూ పోతున్నారు కనుకనే వాటన్నిటిని అన్ని కులాలకు సమానంగా అందాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడింది. ఆ ఏర్పడినప్పుడు మనకు స్ఫూర్తి ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన మనకేం చెప్పాడు? బోధించు, సమీకరించు, పోరాడు అని చెప్పని ఆయన ఇచ్చిన స్లోగన్. మరి ఆ బోధించు, సమీకరించు, పోరాడు అనే స్లోగన్ తీసుకోబడిన మనం ఏం చేసాం? బోధించు, సమీకరించు, పోరాడు అని చెప్పినటువంటి నినాదాన్ని మనం ఏం చేసాం? గ్రామాలకు వెళ్ళాం, బోధించాం, సమీకరించాం, పోరాడాం. ఈ రోజు హక్కులు సాధించుకున్నాం. హక్కులు సాధించుకున్నామని చెప్తున్నాం కదా, హక్కులు సాధించుకున్నాం. మరి ఈ 20 ఏళ్లలో 30 ఏళ్లలో చేసినటువంటి పోరాటంలో మనకు వచ్చింది ఏంటి అంటే, ఆ రోజు బోధించు, సమీకరించు, పోరాడు నినాదం ఎట్టుందో మాదిగ దండోర కూడా ఒక నిర్ణయం తీసుకుంది, ఒక నినాదం పెట్టుకుంది. ఆ నినాదం ఆత్మగౌరవం, హక్కులు, రాజ్యాధికారం. ఆత్మగౌరవం, హక్కులు, రాజ్యాధికారం. సరే, ఓకే, 30 ఏళ్ల పోరాటం, హక్కులు వచ్చినాయి, ఆత్మగౌరవం వచ్చింది, హక్కులు వచ్చినాయి. ఆత్మగౌరవం వచ్చిందంటానికి నిదర్శనం ఏంది? 25 సంవత్సరాలు MRPS ఉద్యమం పుట్టిన సందర్భంగా సిల్వర్ జూబిలీ జరుపుకుంటూ మాదిగలకు ఆత్మగౌరవం వచ్చింది, ఆత్మగౌరవ చిహ్నాన్ని MRPS ఉద్యమ పురిటిగడ్డ ఈదుమూడిలో పెడదామని చెప్పని ఆత్మగౌరవ చిహ్నాన్ని ఈదుమూడిలో ఏర్పాటు చేసుకున్నామా లేదా? ఏర్పాటు చేసుకున్నాం. దానికి కిషన్ రెడ్డి వచ్చాడు. దాన్ని ప్రారంభించే దగ్గర కూడా ఆ రోజు వేదిక జరిగింది. ఆ వేదిక మీద కూడా మనం ఇక్కడి నుంచి కూడా అందరూ పాల్గొన్నారు. అంటే ఆత్మగౌరవం వచ్చిందని చెప్పని సూపర్ నిర్వహించుకున్నాం ఈదుమూడి గడ్డ మీద. సరే, ఈ రోజు మరి హక్కులు వచ్చినాయి. ఈ రోజు హక్కులు వచ్చినాయి కదా. హక్కులు ఎట్టొచ్చినాయి? హక్కులు ఎట్టొచ్చినాయి మనం అనుకుంటే వాస్తవానికి 94లో ఉద్యమం మొదలైంది. 94లో ఉద్యమం మొదలైన తర్వాత 97కే అప్పుడు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు 68, 69 జీవో చేశాడు. ఆ 68, 69 జీవోని సవాలు చేస్తూ మానవ హైకోర్టుకి వెళ్తారు. హైకోర్టులో ఆ జీవోని కొట్టేస్తారు. కొట్టేసిన తర్వాత డివిజన్ బెంచ్కి వెళ్తారు. డివిజన్ బెంచ్కి వెళ్ళడంతో పాటు ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం జరపాలని చెప్పి ఆలోచనతో ఆనాడు chandrababu నాయుడు ప్రభుత్వం దానికి గవర్నర్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ కి రాష్ట్రపతి ఆమోదంతో దాదాపు 99 నుంచి 2004 వరకు వర్గీకరణ అమలు జరుగుతుంది. ఆ 2004 వరకు వర్గీకరణ అమలు జరుగుతున్న సందర్భంలో, 2004 వరకు వర్గీకరణ అమలు జరుగుతున్న సందర్భంలో మాలలు మాదిగలు ఎంతో కొంత అభివృద్ధి చెంది ముందుకెళ్తున్న సందర్భంలో వాడు దాన్ని తీసుకెళ్లి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తారు. సుప్రీంకోర్టు 2004 నవంబర్ 5 తీర్పిస్తుంది. ఏమని? భారత రాజ్యాంగంలోని 341 అధికరణ ప్రకారం ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసేయాలని అధికారము రాష్ట్రాలకు లేదు. దాన్ని పాస్ అయిపోయిన తర్వాత అక్కడ kcr, ఇక్కడ chandrababu నాయుడు, మళ్ళా జగన్ గారు, మళ్ళా అక్కడ రేవంత్ అన్న వచ్చాడు. ఈ 20 సంవత్సరాలు నడిచింది. ఈ 20 సంవత్సరాల పోరాటం మనం చేసింది ఏమని మీరు చెప్పండి? 20 సంవత్సరాలు మనం చేసిన పోరాటం ఏమని? పార్లమెంటులో చట్టం చేయమని. మరి ఆ పార్లమెంటులో చట్టం చేయమని చేసిన పోరాటము పార్లమెంట్లో చట్టమైందా? ఈ రోజు పార్లమెంట్లో చట్టమైందా? కాలేదు. మరి భారతీయ జనతా పార్టీకి ఎందుకు సపోర్ట్ చేసాము? భారతీయ జనతా పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తాము? 100 రోజుల్లో మేము వర్గీకరణ చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ మాట ఇచ్చింది. మాట తప్పదు, భారతీయ జనతా పార్టీ వర్గీకరణ చేస్తుందని చెప్పని పార్లమెంటులో చట్టం చేస్తే దాని పేరు మీద పార్లమెంట్లో మనం వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరిగింది. మరి bjp పార్లమెంట్లో చట్టం చేసిందా? చట్టం చేసే ప్రక్రియ చేయలేదు. మరి ఏం చేసింది? ఏం చేసింది? మాదిగలని 100 రోజుల వర్గీకరణ చేస్తామని చెప్పి మభ్యపెట్టి మోసం చేసింది. మరి మనకి మీకు అనవచ్చు, మరి వర్గీకరణ ఎట్టయిందన్నా అని.
మీకు ఆలోచన రావచ్చు, మరి భారతీయ జనతా పార్టీ మనల్ని మోసం చేస్తే మరి వర్గీకరణ ఎట్టయిందన్నా అని. వర్గీకరణ పార్లమెంటులో చట్టం కాలా, వర్గీకరణకు పార్లమెంటులో చట్టం కాలా. వర్గీకరణ ఎట్టయింది అంటే 2004 నవంబర్ 5న మన ఇక్కడ ఆంధ్రప్రదేశ్ EV Chinnaiah versus Andhra Pradesh government petition రద్దు అయిన తర్వాత సుప్రీంకోర్టులో మనకన్నా ముందే అమలవుతున్నట్టు పంజాబ్ రాష్ట్రంలో వర్గీకరణ, అక్కడ వర్గీకరణ వ్యతిరేకులు దాన్ని రద్దు చేయించే ప్రయత్నం చేశారు. వర్గీకరణ వ్యతిరేకులు రద్దు చేయించడంతో వర్గీకరణకు అనుకూలంగా ఉండబడిన పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకి వెళ్తాది, హైకోర్టు నుంచి మన సుప్రీంకోర్టుకి వెళ్తాది. సుప్రీంకోర్టులో దాదాపు 2011 నుంచి 2024 దాకా దాదాపు దశాబ్దాల కాలం పాటు న్యాయ పోరాటం ఎవరు చేశారయ్యా అంటే పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం చేసిందన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోద్దని కోరుతా ఉన్నాం.
కనుక ప్లీజ్ ఎక్కబాకని.